Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. కొన్ని విషయాల్ని చాలా గర్వంగా చెప్పాలని అనుకుంటూ ఉంటాను నేను. అలాంటి విషయమే ఈ స్పెషల్ వీడియో. ఈ సినిమా నుంచి మీరు కంటిన్యూగా రిలీజ్లు చూస్తున్నారు, వరుస పెట్టి రిలీజ్ చూస్తున్నారు. ఇక కంటిన్యూగా ఇంకా మంచి మంచి సినిమాలు ఈ సినిమా నుంచి వస్తాయి. మరోపక్క రెండు వందల సినిమాలను అనౌన్స్మెంట్ చేసి డైరెక్టర్స్ని పరిచయం చేస్తూ కంటిన్యూగా ప్రాజెక్టులు చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక స్టెప్ అయితే, రెండో స్టెప్ అయితే, థర్డ్ స్టెప్లో ఒక ఇద్దరు దర్శకుల్ని పరిచయం చేసే ప్రాసెస్ ఒకటి జరుగుతూ ఉంది సినిమా ఇండస్ట్రీకి. అది కూడా రెండు వందల సినిమాల్లో భాగంగానే. కానీ ఆ ఇద్దరు దర్శకులు చేసే సినిమాలు మీ ఊహ ఎంత ఉందో ఎంతైనా ఎక్స్పెక్ట్ చేయండి, మీ ఊహకు మించే వాళ్ళ అవుట్పుట్లు ఉంటాయి. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ చెప్తున్నాను, ఈ సినిమా నుంచి సినిమా ఇండస్ట్రీని ఏలబోతున్న ఇద్దరు ఇద్దరు దర్శకుల్ని మీకు పరిచయం చేస్తున్నాను. రాసి పెట్టుకోండి ఈరోజే. ఈ వీడియో డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోండి. ఆ ఇద్దరు దర్శకులు సినిమా ఇండస్ట్రీని ఏలబోతున్నారు. ఆ ఇద్దరు దర్శకులు ఎవరు అంటే, ఒకరు విజయ్ జాడా, మరొకరు కారం సందీప్. వీళ్ళ టాలెంట్ ఇంతవరకు నేను చూశాను, ఇక సినిమా ఇండస్ట్రీ చూడబోతోంది. వీళ్ళిద్దరికీ చెరొక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కథ మీద కసరత్తు చేస్తూ వర్క్లో ఉన్నారు. త్వరలోనే వాళ్ళ అనౌన్స్మెంట్ ఉంటుంది. మీరు ఈ సినిమాల గురించి, వీళ్ళిద్దరూ చేసే ప్రాజెక్టుల గురించి ఎంతైనా ఊహించుకోండి. మీ ఊహకు ఇంకో మెట్టు ఎక్కువే ఉంటుంది. అలాంటి ఇద్దరు టాలెంటెడ్ డైరెక్టర్స్తో నేను పనిచేయబోతున్నాను ఆర్టిస్ట్గా. ఆ వివరాలన్నీ త్వరలో వెల్లడి చేయడం జరుగుతుంది. So wait and watch. ఈ సినిమా నుంచి ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతాయా అన్నంతగా వాళ్ళ ప్రాజెక్టులు ఉంటాయి. Be prepare. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ ఈ అవకాశాలను యూటిలైజ్ చేసుకోండి. ఈ ప్రాజెక్టులకు కూడా ఈ సినిమా నుంచి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు తీసుకోవడం జరుగుతుంది. యాజ్ యూజువల్గా ఎవరి రికమెండేషన్ ఎక్కడ ఉండవు. మీ దగ్గర టాలెంట్ ఉంటే అన్ని ప్రాజెక్టులకు మీరు వర్క్ చేసుకోవచ్చు. త్వరలో ఈ రెండు ప్రాజెక్టులు సెట్స్ మీదకి వెళ్ళబోతున్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ త్వరలో ఇస్తాను. కానీ ఇద్దరు దర్శకులను మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ వీడియోని ప్రజెంటేషన్ చేయడం జరిగింది.
మరలా మరలా చెప్తున్నాను, సినిమా ఇండస్ట్రీని ఏలబోతున్న ఇద్దరు దర్శకుల్ని నేను సగర్వంగా ఈ సినిమా నుంచి పరిచయం చేస్తున్నాను. అందులో ఒక డైరెక్టర్ విజయ్ జాడ, మరొక డైరెక్టర్ కారం సందీప్. వాళ్ళని త్వరలోనే మీకు లైవ్లో పరిచయం చేస్తాను. So thank you so much. ఈ సినిమాకి మీలో కూడా ఇలాంటి టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉంటారు. ఈ సినిమా కనెక్ట్ అవ్వండి, సినిమా ఇండస్ట్రీలో మీ సత్తా ఏంటో చూపండి. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చి అన్నయ్య నా టాలెంట్ ఇది అని చెప్పేసి ఒక్క మెసేజ్ చేయండి. ఆటోమేటిక్గా ఫర్దర్ గైడెన్స్ అంతా నేను ఇస్తాను. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you so much.